నమస్తే, ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొండపోచమ్మ తల్లి ఆ దేవస్థానానికి ఇప్పుడు మేమంతా ఫ్రెండ్స్తో రావడం జరిగింది. అయితే కోరిన మొక్కులు ఖచ్చితంగా తీర్చేటువంటి ఈ కొండపోచమ్మ తల్లి ఎంతో మన తెలంగాణ రాష్ట్రంలో ఫేమస్ అయిన దేవాలయం ఇది. చాలా ఫేమస్. ప్రతి ఒక్కరు ఎక్కువగా హైదరాబాద్ నుంచి వస్తుంటారు ఇక్కడికి. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు చాలామంది వస్తుంటారు. మల్లన్న కొమరవెల్లి మల్లికార్జున స్వామి దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ ఈ కొండపోచమ్మ తల్లిని దర్శించుకుంటారు. మరి ఆ సందర్భంగానే మేము ఇక్కడికి వచ్చినాము దేవస్థానం దగ్గరికి. దాని వివరాలు ఏందో ఒకసారి చూద్దాం మనం.
కొండపోచమ్మ దేవాలయం జగదేవ్పూర్ మండల్, సిద్దిపేట జిల్లా, తీగుల్ నర్సాపూర్ గ్రామంలో వెలిసినటువంటి ఈ దేవస్థానం ఇది. చాలా పెద్ద ఎత్తున భక్తులు వచ్చేటువంటి ముఖ్యమైన దేవాలయం ఇది. దాదాపుగా తొమ్మిది లక్షల నుంచి పది లక్షల వరకు భక్తులు సందర్శిస్తుంటారు. ప్రాముఖ్యత ఏంది, ఈమె శక్తులు ఏంటి అంటే ప్రకృతి నుంచి వచ్చే ఆపదలు మరి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుందని నమ్మకం, మరి ఎలాంటి రోగాలు రాకుండా కాపాడుతుందనే నమ్మకం, ఒక మహాశక్తిగా భక్తులు కొలుస్తారు. ప్రతి సంవత్సరము సంక్రాంతి మొదలుకొని ఉగాది వరకు ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. దీన్నే చెరువు జాతర అని కూడా అంటారు. కొమరవెల్లి మల్లన్న స్వామి సోదరి అయినటువంటి ఈ పోచమ్మ తల్లికి మరి ఆలయ నిర్మాణము ఎలా జరిగిందంటే, భక్తుల స్వప్నాల్లోకి వచ్చి నాకు గుడిని నిర్మించాలని చెప్పి కోరినట్టుగా కొంతమంది చెప్తున్నారు. మరి ఆ తర్వాతనే ఇక్కడ గుడి నిర్మాణం చేసినాం. తర్వాత ఇక్కడ మనశ్శాంతులు మనశ్శాంతి ఇక్కడ పంటలు బాగా పండినాయి, మేమంతా ఆరోగ్యంగా ఉన్నామని ఈ ఏరియా వాళ్ళు ఈ చెప్తుంటారు. నల్లపోచమ్మ దేవస్థానం నాగపురి అని చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ తల్లి వెలిసిన చోట నాలుగు మండలాలు శివార్లు కలిసి ఉంటాయి అన్నమాట. ఒకటి జగదేవ్పూర్ మండల్, ప్రస్తుతం ఉన్న తల్లి ఉన్న మండలం ఇది. రెండవ మండలం కొమరవెల్లి, మూడవ మండలం చేర్యాల. మూడు మండలాల మధ్య నిలిచినటువంటి మూలప్టమ్మ కొండపోచమ్మ తల్లి. జైనుల కాలంలో ఈమె ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పి చెప్తారు ఇక్కడ ఈ ప్రజలు. ఈమెకు ఎంత ప్రత్యేకత ఉందంటే ఏకంగా ఈమె పేరు మీద కొండపోచమ్మ సాగర్ అని ఒక జలాశయాన్ని నిర్మించారు. వీటి నీటి సా సామర్థ్యం ఎంత ఈ సాగర్ది అంటే పదిహేను టీఎంసీలు. ఇది కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో భాగంగా నిర్మించినటువంటిది. మే ఇరవై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైలో దీనికి పునాది రాయి వేశారు. ఇంకా సీజన్ స్టార్ట్ కాలేదు. జాతర స్టార్ట్ అయితే చాలా ఇవన్నీ ఫుల్ బిజీగా ఉంటుంది. అసలు కదలడానికి కూడా వీలుండదు. ఇప్పుడు అన్ని ఖాళీ కనబడుతున్నాయి. దేవస్థానంలో భక్తుల రద్దీ కూడా మామూలుగానే ఉంది ఇప్పుడు. ఈ తల్లికి మొక్కులు ఏంటి అంటే, మాకు ఆపద రాకుండా అన్ని పనులు సజావుగా జరిగితే నీకు బోనం చేస్తామని మొక్కుతారు. ఆ బోనాలు చెల్లించుకొని పోతారు ఇక్కడ. ఈ దుర్గామాతగా కూడా ఈ తల్లిని పిలుస్తారు. చాలా శక్తి రూపంగా భావిస్తుంటారు జనాలు. ఉత్సవాలు ఏమేమి జరుగుతాయి అంటే కొండపోచమ్మ జాతర పేరుతో పోదాం పదరా కొండపోచమ్మ జాతర అని చాలామంది ఇక్కడికి వస్తుంటారు. ఈ జాతర సంక్రాంతి నుండి ఉగాది వరకు సుమారు మూడు నెలల చిల్లర నడుస్తుంది. భక్తుల రద్దీ పెద్ద సంఖ్యలో ఉంటుంది. ఇది దాదాపుగా తొమ్మిది ప్రాంతాల నుంచి వస్తుంటారు. అవి హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్, యాదాద్రి భువనగిరి తదితర ప్రాంతాలు, ఇంకా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. ఆచారాలు ఏంటి అంటే జాతర సమయంలో భక్తులు చెరువులో స్నానాలు చేయ చేయడం, పుణ్యస్నానాలు చేయడం, మరియు తర్వాత దేవతకు నైవేద్యం అంటే బోనం సమర్పించడం. దాంట్లో రకరకాల వంట చేసి బోనం సమర్పిస్తారు. భక్తులు బోనాలు మరి అక్కడే వంట చేసి అక్కడనే సమర్పిస్తారు. మరి ఆ భక్తులు బోనాలు సమర్పించే సమయంలో చాలా నృత్యాలతో మరి వాళ్ళు చాలా ఆనందంగా ఊరేగింపుగా వెళ్ళి ఆమెకు బోనం సమర్పించడం జరుగుతుంది. కోరిక తీరాలంటే భక్తులు ఆలయం దగ్గర చెట్లకు ముడుపులు కడతారు. మరి ముడి కోరిక తీరిన తర్వాతనే ఆ పవిత్రమైన ముడుపును ఇప్పి ఆమెకు బోనం చేసి ముక్కు మొక్కు చెల్లించుకుంటారు. మరి జనవరిలో జరిగే జాతరకు చాలా అధికారికంగా మరి సర్పంచ్లతో సహా అందరూ, పోలీసు వారు అందరూ అన్ని ఏర్పాట్లు, భక్తులకు సౌకర్యాలు కల్పించేటట్టు ఏర్పాట్లు చేస్తారు. ట్రాఫిక్ నిబంధనలు కూడా పాటించుకుంటూ ట్రాఫిక్ సమస్యలు రాకుండా ఇతర సేవలు అన్నీ కూడా దగ్గరుండి చూస్తారు. వార్షికోత్సవం కూడా జరుగుతుంది ఇక్కడ. మరి వార్షికోత్సవ వేడుకలు, భక్తుల ఏర్పాట్లు, ఈ వేడుకల్లో ప్రత్యేక పూర్య పూజలు కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఆధ్యాత్మిక సేవలు కూడా ఇక్కడ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. దాని మీద ప్రజలకు కూడా చాలా విశ్వాసం ఉంది. మరి భక్తులు రక్షణ తల్లిగా కొండపోచమ్మను నమ్ముతారు. మరి ఆన ఆమె భయాల నుండి మరి ఆమె భయాన్ని తొలగించుకుంటూ ప్రజలను ముందుకు నడిపిస్తుందనే నమ్మకము ఆనాటి నుండి, అంటే దాదాపుగా మూడు తరాల నుండి కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్తుంటారు. మరి కొమరవెల్లి మల్లన్న ఆలయానికి వచ్చే ప్రతి భక్తులు అక్కడ తమ్ముని దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇక్కడ అక్క దగ్గరికి కూడా పోవాలనే ఆచారం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోతారు. మరి ఇది ఒక శాంతి స్థలం కూడా అని అనుకుంటారు అందరూ. మరి ఇక్కడికి వస్తే ప్రశాంతత, మన మనస్సు మంచిగా అవుతుంది, ఆరోగ్యంగా ఉంటాము అని ఇక్కడి భక్తులు మరి నమ్మకంగా చెప్తుంటారు. మరి బాగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలను నిర్వహించుకొని ఇక్కడ నుంచి తిరుగు ప్రయాణం చేస్తుంటారు. ఇప్పుడు చూస్తున్నాం మనం ఇవన్నీ ఈ పోచమ్మ తల్లి దగ్గరికి వచ్చే రోడ్లు. ఇవి పాత మెట్లు. ఇవి పూర్వము ఈ మెట్ల నుంచే వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ బోనాలు ఇక్కడ నుంచి తీసుకొని చుట్టూ తిరుగుతారు. ఇక్కడ ఇది గుడి డెవలప్ అయితే ఈ ఆనవాళ్ళన్నీ బహుశా కనబడకపోతుండొచ్చు మనకు. ఇది టికెట్ కౌంటర్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పోచమ్మ తల్లి అసలు వెలిసింది మేము ఇక్కడ చూపిస్తున్నాము గుట్ట. ఇప్పుడు చూసేది దేవాలయం, కొత్తగా నిర్మించిన దేవాలయం ఇది. ఇక్కడ ఈ బోనాలు తీస్తున్నారు. వివిధ రాజకీయ నాయకులు వేసినటువంటి శిలాఫలకావి శిలాఫలకాలు. చెరుకు ముత్యం రెడ్డి గారి శిలాఫలకం కూడా ఉంది ఇక్కడ. ఇగో ఈనంగా పోయి అసలు కొండల వెలిసిన కొండపోచమ్మ తల్లిని ఈనంగానే వెనకట పోయేవాళ్ళు. ఈనంగా పోయి లోపల దర్శనం సొరికెల ఆ గుహలో వెలిసినటువంటి తల్లిని దర్శనం చేసుకునే వాళ్ళు. ఇప్పటికీ భక్తులు వెళ్తున్నారు, వస్తున్నారు చూడండి. ఈనంగానే వెళ్ళాలి, ఈనంగానే మళ్ళీ కిందికి రావాలి. మరి ఇంత కష్టపడుకుంటూ కూడా ఆ కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు పూర్వం. ఇప్పుడైతే ఇవి కటేలు నిర్మించారు వచ్చిన వాళ్ళకు భక్తుల సౌకర్యార్థం. ఇవన్నీ చాలా వరకు వసతులు ఉన్నాయి ఇక్కడ. ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా
ఉన్నట్టు భావించాలి, మనకు అలాగే కనబడుతుంది కూడా.
మరి వీధులు కూడా చాలా ఇప్పుడైతే ప్రశాంతంగా ఉన్నాయి. మరి జాతర టైంలో అయితే అసలు ఒకరికొకరు తలుపుకుంటూనే పోవాలి, నిలబడడానికి కూడా సందు ఉండదు. చాలా వరకు అవుట్స్కట్లోనే వెహికల్స్ అక్కడనే తీ చూసుకొని తీసుకొని ఇక్కడ చెట్ల కింద కూడా కిరాయి తీసుకుంటారండి. ఇక్కడ ఈ చూపించే గుట్ట ఆ పైకి జనాలు వెళ్తున్నారు చూడండి, భక్తులు. ఆ గుట్టపైకి వెళ్ళి లోపల గుహలో ఉందని నిలిచిందని భక్తుల నమ్మకం. అయితే అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పి చాలామంది చెప్తుంటారు. కానీ దీనికి ఆధారాలు ఏం లేవు. ఒకసారి చూడండి, ఒక జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, జూమ్ చేసి చూపెడుతున్నాం. అక్కడ భక్తులు కూడా వెళ్తున్నారు. అలాగే చాలామంది వెళ్తారని వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని కిందికి వస్తారు. ఈ దారి మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. ఆ గుండ్లపై నుంచే వెళ్ళాలి, ఏమాత్రం జారినా కింది పడిపోవడమే. ఇది టెంపుల్ యొక్క వాతావరణము, పరిసర ప్రాంతాల దృశ్యాలు.
ఇక్కడ పూజారులు కుమ్మరులు, అంటే పోచమ్మకు ఎక్కడైనా కుమ్మరులే చేస్తారు. ఇక్కడ కూడా అనాదిగా వారికే ఉందట. ఇక్కడ పూజారులు మొత్తం వాళ్ళే. పొద్దున నాలుగు గంటలకు లేచి తల్లిని రెడీ చేసి అర్చనతో స్టార్ట్ చేసి పూజలు చేస్తారు. మరి భక్తులను కూడా మంచి రిసీవింగ్ చేసుకుంటారు. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం, శుభ్రంగా ఉంచుతారు ఇక్కడ. ఇక్కడ రూమ్స్ కూడా, ప్రైవేట్ రూమ్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే జాతర టైంలో కొంచెం కాస్ట్లీ, ధర ఎక్కువగా ఉంటుంది. భక్తులు అక్కడక్కడ పొయ్యిలు వేసి పొయ్యిలు పెట్టి వంట వంట చేసుకుంటున్నారు. బోనాలు కూడా ఇక్కడ చేసి తీసుకెళ్తారు. ఇప్పుడైతే అంత ఖాళీగా ఉంది. ఇక ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొద్దిగా జాతర సందడి లెక్క కనబడుతుంది. చాలా మట్టుకు అవుట్స్కట్లో చెట్ల కింద, టెంట్ల కింద అవి కూడా కిరాయిలకి ఇస్తారు. కానీ అక్కడ లభిస్తాయి. ప్రశాంతంగా అక్కడ వచ్చి వంటలు చేసుకొని దర్శనం చేసుకున్న తర్వాత, తల్లిని దర్శనం చేసుకున్న తర్వాత వంటలు చేసుకొని తిని సేదతీరి ఎవరి ఇళ్ళలో వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇది ఫ్రెండ్స్, మేము ఈ టెంపుల్కి సంబంధించిన సమాచారం మొత్తం ఇచ్చామని అనుకుంటున్నాము. మరి ఏమైనా మిస్ అయితే ఎక్స్క్యూజ్ చేయండి, ఎందుకంటే అంత సమాచారం ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చు. మరి మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క మీరు లైక్ ఒక్క షేర్ ఇవ్వడం ద్వారా మా వీడియోకి ఎంతో సపోర్ట్ చేసినట్టు అవుతుంది, మాకెంతో సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇట్లాంటి కంటెంట్లు ఎన్ని తీసి మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు ఫ్రెండ్స్.